నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు కూర్మారావు నారాయణ శెట్టి, నేను ఇంటీరియర్.
ఇంటీరియర్ వర్క్స్ చేస్తారు. ఇప్పుడు ఐదేళ్ళ నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చూస్తున్నారు. ఈరోజు ఆయన చెప్తున్నారు నాకు ఒక కల ఉందని చెప్పేసి. ప్రతి పేద కుటుంబం కూడా పేదరికం సంఖ్యలను తెంచుకుని బయటికి రావాలనేదే నా కల అని చెప్పి మాట్లాడుతున్నారు. మరి నిజంగా ఆయన చేసుకొచ్చిన పరిపాలన ఈ ఐదేళ్ళు కూడా ఎలా ఉంది? ఆయన చెప్పిన కల నిజంగా ఏ- ఏమనిపిస్తుంది అసలు ఏం చెప్తారు?
అంటే ఇతను కలగంటం ఉన్న వాస్తవం. అది ఏ రకమైన కల అంటే ప్రజలకి నిద్ర లేకుండా చేసి ఇతను కలగంటున్నాడు, ఇతనికి మరోసారి అధికారం వచ్చినట్టు కలగంటున్నాడు. అట్లాగే ఈరోజు ప్రజలకి నిద్ర లేదు. ఇప్పుడు ప్రజలు కలగనాలంటే వాళ్ళకి ప్రశాంతంగా నిద్రపోవాలి. అంటే ఉద్యోగమో లేదా వ్యాపారమో ఏదైనా ప్రశాంతంగా ఉంటే వాళ్ళ తిండి వాళ్ళు తింటారు, వాళ్ళ కళ వాళ్ళు అంటారు. ఈరోజు ప్రజలకు అవకాశం లేదు కాబట్టి వాళ్ళ తిండి ఈయన తింటున్నాడు, వాళ్ళ సంపాదన ఈయన తింటున్నాడు, వాళ్ళ కళ కూడా ఈయనకి అంటానని చెప్తున్నాడు.
ఉమ్, అదే. అంటే ఈరోజు పేదవాడికి నిర్మూలించాను, పేదవాడు పేదరికం లేకుండా చేశాను అని చెప్పి మాట్లాడుతున్నారు ఈరోజు ఆయన.
పేదరికం నిర్మూలన అన్నది పేదల్ని నిర్మూలించాడు, పేదరికాన్ని నిర్మూలించాడు, పేదల్ని నిర్మూలించాడు.
ఉమ్, ఉమ్,
భవన నిర్మాణ కార్మికులకి వృత్తి లేకుండా ఇసుక భారం, ఐరన్ ఐరన్ రేటు పెంచడం, సిమెంట్ రేట్లు పెంచి, అలాగే కంకర రేట్లు పెంచి, ఇలాగా భవన నిర్మాణ రంగంలో ప్రతి ఒక్క వస్తువు కూడా రేట్లు పెంచి భవన నిర్మాణ రంగాన్ని కుదేలు పరిచి పేదవాడిని నడ్డి విరిచాడు.
ఉమ్, ఉమ్,
ఆటో కార్మికులకు పదిహేను వేల రూపాయలు ఇచ్చి సంవత్సరానికి ముప్పై వేల రూపాయలు ఏది రోడ్ ట్యాక్స్ రూపంలో కానీ లేదా కేసుల రూపంలో కానీ పదిహేను వేలు ఇంకో పదిహేను వేలు కలిపి ముప్పై వేల రూపాయలు వాళ్ళ నుంచి బాది బాదుడే బాదుడు పథకంలో వాళ్ళ వాళ్ళకి నిద్ర లేకుండా చేసి వాళ్ళ కళ ఈయనకు అంటున్నాడు.
ఉమ్,
అలాగే ఈరోజు కూలి పని చేసుకునే వ్యక్తులు రోజుకి ఐదు వందలు సంపాదిస్తే వాళ్ళ సంపాదనలో సగం ఈయన జే బ్రాండ్లు తాగి వాళ్ళు రోడ్ల మీద నిద్రపోతూ ఉంటే వాళ్ళు కలాల్సినటువంటి ఒక బంగారు భవిష్యత్తుని వాళ్ళు కలగనకుండా ఇతను వాళ్ళు అంటే ఒక పట్టుపరుపులు పడుకుంటున్నట్టు ఈయన కలగంటున్నాడు. ఈ వాస్తవాలని ప్రజలకి నిద్ర లేకుండా చేస్తున్నాడు.
ఉమ్. అంటే ఈరోజు నేను మళ్ళీ గెలుస్తాను, నూట డెబ్బై ఐదు ఎంతమంది కలిసి వచ్చినా, ఎన్- ఎవరు ఎంతమంది కలిసి వచ్చినా నన్ను ఏం చేయలేరు అని చెప్పి సవాల్ చేస్తున్నారు. ఏం చెప్తారు?
అదే లాజిక్ అయితే నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు ఒక నిజమేనండి. అంటే నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదులో నూట డెబ్బై ఐదు చొప్పున వస్తాయి.
ఉమ్, ఉమ్,
అంటే ఒక్కొక్క నియోజకవర్గం నూట డెబ్బై ఐదు ఎందుకు రావు?
ఉమ్,
నూట డెబ్బై ఐదు చోట్ల కూడా నూట డెబ్బై ఐదు చొప్పున కంపల్సరీ వస్తాయి, దానికి నేను గ్యారంటీ.
ఉమ్, ఉమ్,
అంతకు మించి అయితే ఎక్కువ రావు. అంటే అతను కరెక్ట్గానే చెప్తున్నాడు, దాన్ని మనం అర్థం చేసుకోవట్లేదు. నూట డెబ్బై ఐదులో నూట డెబ్బై ఐదు చొప్పున వస్తాయి.
ఉమ్, అదే. అంటే ముఖ్యంగా ఈరోజు రాష్ట్రం మొత్తం మీద నూట ఇరవై నాలుగు బటన్లు నొక్కాను ప్రజల కోసం అని చెప్పి, నా కోసం రెండు బటన్లు నొక్కండి అని అడుగుతున్నారు ఆయన. ఏం చెప్తారు ఆయన?
బటన్లు నొక్కుతున్నాడు, కానీ బటన్ నొక్కిన తర్వాత ఆ డబ్బులు ఎక్కడికి వెళ్తున్నాయో తెలియట్లేదు. ప్రజల ఖాతాల్లోకి అయితే రావట్లేదు, అవి అవి వీళ్ళ మంత్రుల ఖాతాల్లోకి వెళ్తున్నాయి. అలాగే ప్రజలు కూడా ఇతను ఏం బటన్ నొక్కుతున్నాడా, ఎక్కడికి వెళ్తున్నా ఇతనికి తెలుసు, రేపు ఏ బటన్ నొక్కాలో ప్రజలకు కూడా తెలుసు.
అదే అంటే ఈరోజు ఎమ్మెల్యే గ్రంధి శ్రీనివాసరావు గారు మాట్లాడుతున్నారు, పవన్ కళ్యాణ్ చేసే వ్యాఖ్యలన్నీ కూడా సమాజానికి ప్రమాదకరం, ఆయన మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేయించాలి, ఆయన స్థాయి మరిచి మాట్లాడుతున్నాడు అని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు కదా, ఏం సమాధానం చెప్తారు?
ముందు మెంటల్ హాస్పిటల్లో ఈ గ్రంధి శ్రీనివాసిని, వీళ్ళ నాయకుడిని జగన్మోహన్ రెడ్డిని, అలాగే వీళ్ళ మంత్రులు అంబటి రాంబాబు, పేర్ని నాని వీళ్ళందరినీ తీసుకెళ్ళి జాయిన్ చేయాలి. ఎందుకంటే సమయం సందర్భం లేకుండా ఏది సభ పెట్టినా ఒకటే సోది, సమాజానికి సంబంధం లేని మాటలు. చిన్నపిల్లలను స్కూలు పిల్లల్ని స్కూల్కి సెలవులు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి మీటింగ్లు పెడుతున్నాడు. స్కూల్ పిల్లలకి రాజకీయాలతో నేను సంబంధం? స్కూల్ పిల్లల పుస్తకాల మీద రా జగన్మోహన్ రెడ్డి పేర్లు ఫోటోలు వేసుకుంటున్నాడు. స్కూల్ పిల్లలకి రాజకీయాలతో నేను సంబంధం? స్కూల్ పిల్లల మీటింగులోని పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళ గురించి మాట్లాడుతుంటాడు. ఇట్లాంటి మతి స్థిమితం లేని పనులు చేసేటువంటి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యంగా పిచ్చి ఆసుపత్రిలో జాయిన్ చేయాలి. అలాగే మంత్రులు చేయాల్సిన పనులు మానేసి కేవలం ప్రతిపక్ష నాయకుల్ని వ్యక్తిగత దూషణలు చేసేటువంటి వీళ్ళ మంత్రివర్గాన్ని, ఎమ్మెల్యేలని పిచ్చి ఆసుపత్రుల్లో జాయిన్ చేయాలి.
అంటే ఈరోజు రాష్ట్రంలో దాదాపు జనసేన, TDP, బీజేపీ కలిసి వస్తున్నాయి. ఎంతోమంది ఈ ముగ్గురు కలిసినా సరే అంటే రెండు వేల పద్నాలుగులో పొత్తు పెట్టుకుని రాష్ట్రానికి ఏం సాధించారు? ప్రత్యేక హోదా కూడా సాధించలేకపోయింది Chandrababu నాయుడు. ఈరోజు మరలా బీజేపీతో ఎందుకు వెళ్తున్నాడు అని చెప్పి ఇలాంటి ప్రశ్నలు చేస్తారు.
జగన్మోహన్ రెడ్డి సాధించాడు ప్రత్యేక హోదా, కేంద్రం మెడలు ఉంచుతాను అన్నాడు. ఇతను వెళ్ళి కేంద్రం దగ్గర మెడలు ఉంచాడు తప్ప మాకు ఇరవై మూడు ఎంపీలు ఇస్తే నేను ప్రత్యేక హోదా తెస్తా, కేంద్రం ఇచ్చినా ఇవ్వకపోయినా నేను అమరావతి కడతా, కేంద్రం ఇచ్చినా ఇవ్వకపోయినా నేను పోలవరం కడతాను అన్నాడు. మరి దానికి సమాధానం చెప్పాలి ముందు వైసీపీ నాయకులు. ముందు ఇతను చిత్తశుద్ధిగా ఉంటే ఈరోజు కేంద్రంలోని కూటమిలో ఉండి కూడా, ఏది ఎన్డీఏ కూటమిలో ఉండి కూడా పవన్ కళ్యాణ్ విశాఖ ఉక్కుకి కావాలని చెప్పి అతను పోరాడాడు.
ఎన్డీఏ కూటమి.
ఒక ప్రభుత్వం ముఖ్యమంత్రి అయి ఉండి విశాఖ ఉక్కుని ఆపాలని చెప్పి ప్రభుత్వ ఒక ముఖ్యమంత్రి ఒక లేఖ రాయలేకపోయాడు, ఒక బహిరంగ ప్రెస్ మీట్ పెట్టలేకపోయాడు. ఢిల్లీ ఇప్పుడు ఒక వంద సార్లు వెళ్ళి ఉంటాడు. ఏ ఒక్కరోజు కూడా ఢిల్లీలో అతను బహిరంగ ఒక ప్రెస్ మీట్ పెట్టి నేను ఎక్కడికి పలానా పని మీద వచ్చాను, నేను పలానా అడిగానని ఒక్క ప్రెస్ మీట్ పెట్టలేకపోయాడు. అలాగే ప్రజలతో ఒక ముఖాముఖి పెట్టలేకపోయాడు. ప్రజలతో బహిరంగంగా ఈయన రోడ్డు మీద రాలేకపోతున్నాడు, పరదాలు అడ్డు పెట్టుకొని వస్తాడు. ఇతను నిజంగా చిత్తశుద్ధిగా, ఇతను నిజంగా కానీ ప్రజాదరణ ఉండుంటే ఈ పరదాలు అడ్డు పెట్టుకొని తిరగడం ఎందుకు, చెట్లు అడ్డు పెట్టుకొని తిరగడం ఎందుకు, ప్రజలతో ముఖాముఖి పెట్టలేక ముఖం చాటేయటం ఎందుకు?
అదే అంటే అన్న ఈరోజు శవ రాజకీయాలు చేస్తున్నారు జనసేన, TDP అని చెప్పి ఒక మహిళని ఇంతలా ట్రోల్ చేసి ఆమె ప్రాణాలు బలి తీసుకున్నారని చెప్పి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు వైసీపీ వాళ్ళు. ఏం సమాధానం చెప్తారు?
శవరాజకీయాల మీద పుట్టిందే వైసీపీ. రాజశేఖర్ రెడ్డి మరణం నుంచి పుట్టిందే వైసీపీ. అలాగే తర్వాత వివేకానంద రెడ్డి హత్యలో నుంచి అధికారంలోకి వచ్చింది వైసీపీ.
ఇట్లాగా అనేక హత్యలు మన ఎస్సీ ఎస్టీలు కానీ బీసీలు కానీ అనేక హత్యలను చూసాము. మన డాక్టర్ సుధాకర్ గారి హత్య చూసాము. ఒక ప్రభుత్వాన్ని ప్రశ్నించినందుకు ఆయన అంత దారుణంగా హింసించి చంపేశారు. ఇట్లాంటి అనేక శవరాజకీయాలు, కోడికత్తి లాంటి డ్రామాలు, ఈ శవరాజకీయాలకి, విగ్రహ రాజకీయాలకి కేర్ ఆఫ్ అడ్రస్ వైసీపీ. వీళ్ళని వేరే వాళ్ళని అనే అర్హత వీళ్ళకి లేదు.
అంటే ఈరోజు రాష్ట్రంలో జగన్ వచ్చాక అభివృద్ధి అనేది జరిగింది. విజయవాడ ప్రాంతంలో వందల కోట్ల అభివృద్ధి జరిగింది. కళ్ళ ముందు ఇంత అభివృద్ధి జరుగుతున్నా కానీ విష ప్రచారం చేస్తూ ఉంది జనసేన TDP అని చెప్పి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి మీరు చూస్తున్నారు విజయవాడ ప్రాంతంలో ఉండే ఐదేళ్ళ నుంచి ఎంతవరకు అభివృద్ధి జరిగింది, ఏం చెప్తారు?
అభివృద్ధి నాతో పాటు ఈ మంత్రులు ఎవరైనా వస్తే మనం రోడ్డు మీద చూడవచ్చు, ఎక్కడ చూసినా సరే ఎంత అభివృద్ధి చెందిందో. పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు గజానికో గొయ్యి, అడుక్కో గుంత, రోడ్లు లేవు, భవనాలు కూడా ప్రభుత్వ భవనాల్లోని కనీసం ఈరోజు ఫ్యాన్లు తిరిగే పరిస్థితి లేదు. అలాగే ప్రతి చోట కూడా కరెంట్ ఛార్జెస్ పెంచడం కానీ, కరెంట్ ఛార్జెస్ ఏడు ఛార్జెస్ ఏడు ఏడు సార్లు కరెంట్ ఛార్జెస్ పెంచారు. ఇదేనా అభివృద్ధి? మూడు వందల రూపాయలు వచ్చేటువంటి కరెంటు బిల్లు ఈరోజు మూడు వేల రూపాయలు వస్తూ ఉన్నాయి ఒక్కొక్కరికి. మూ ఆరు వందల రూపాయలు వచ్చేటువంటి ఇంటి పన్నులు రెండు వేలు మూడు వేలు వస్తూ ఉన్నాయి. ఇదేనా అభివృద్ధి? మొన్న కొత్తగా ఫామ్ అయినటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి బిజినెస్ మీట్కి వెళ్తే దానికి మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒకరు కూడా ఎందుకని దాంట్లోనే పాల్గొనలేదు. ఇదేనా అభివృద్ధి? కొత్త నాలుగు నెలల క్రితం ప్రమాణ స్వీకారం చేసినటువంటి రేవంత్ రెడ్డితో కూడా ఈ పోటీ పడలేని ఈ నాయకులు, ఈ ప్రభుత్వం అసలు అభివృద్ధి గురించి మాట్లాడడం అన్నది అంటే హాస్యాస్పదం. ఈ జగన్మోహన్ రెడ్డి మాయ మాటలు నమ్మే పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు లేరు.
అంటే ఎలా ఉంటుంది అంటారు ఎలక్షన్ అనేది? దాదాపు నెల రోజులు అనేది టైం ఉంది, ఇంకా ఏం చెప్తారు?
ఖచ్చితంగా ఎలక్షన్ అన్నది రెండు వేల పద్నాలుగుకు మించిన రిజల్ట్ వస్తుంది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఇందాక అనుకున్నాం వన్ సెవెంటీ ఫైవ్లోని వన్ సెవెంటీ ఫైవ్ చొప్పున మాత్రం వస్తే అంత మించి రావు. మహా అయితే రాష్ట్రం మొత్తం మీద అతనికి అటు సైడు బలం ఉన్న చోట ఓ పదిహేను సీట్లు రావచ్చు, అంతకు మించి అయితే వచ్చే అవకాశం అయితే లేదు. ఖచ్చితంగా అయితే సరే ప్రభుత్వం మారే తీరుతుంది.